నమస్తే అండి, నేను జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి. నిన్న ఏదైతే యువగళం సభకు వచ్చామండి, యువగళం సభ మూడు లక్షల పైచులకు జనంతో ఒకే చోట అందరూ ఏది అష్టదిగ్బంధనంలాగా త్రిమూర్తుల్లాగా అందరూ ఒకే చోట కనపడేటప్పటికీ ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల బెటాలియన్ బ్యాచ్ని దించారండి. సో వాళ్ళు ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అనే దానికంటే నిన్నటి రోజు జరిగిన దృశ్యం, నా ఫోన్ జామ్ అయిపోయిందండి. నా డ్రైవర్ ఎక్కడైతే ఉన్నాడో అతను ఒక భోగాపురానికి సంబంధించి అంటే వెళ్ళే దారిలో ఒక ఫ్లైఓవర్ డౌన్లో ఉన్నానన్నాడు. అక్కడ దాకా చాలామంది నాతో సెల్ఫీలు దిగుతూ వెళ్తూ ఉన్నారు. సరే అందరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇక్కడ వరకే కదా మన అంటూ నడుచుకుంటూ వెళ్తున్న తరుణం అండి. సడన్గా ఒక పోలీస్ అతను వచ్చి మేడం మేడం పక్క తప్పుకోండి అన్నాడు. వెంటనే నేను పక్కకు తప్పుకున్నాను. చుట్టూ ఒక ఆరుగురు గుమ్మిగూడేశారండి. ఆరుగురు గుమ్మిగూడేశారు. వెంటనే గొడ్డలు ఎక్కడుంటే నీకెందుకే, గొడ్డలి గురించి నీకెందుకు, జగన్మోహన్ రెడ్డి స్థాయికి నువ్వు మాట్లాడే బతుకు నువ్వు అంటూ అసభ్య పదజాలంతో మాట్లాడారు. వీటన్నిటికంటే మించి లాయర్ గారి కోర్టు తీస్తే ఏముంటుందిరా అన్నారు. వెంటనే నాకు అప్పుడు డౌట్ వచ్చింది, మీరు అసలు పోలీస్ ఆఫీసర్లేనా? కోర్టు తీస్తే మీ తల్లికి మీ చెల్లికి ఏముంటుందో నాకు అవే ఉంటాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అన్నాను. వెంటనే గమనిస్తే వాళ్ళకి నేమ్ ప్లేట్ లేదండి, వాళ్ళకి అదే రకంగా స్టార్స్ ఏవైతే వాళ్ళు లేదు. అదే రకంగా పోలీస్ ఆఫీసర్లు గడ్డాలు పెంచుకోరండి, నాకు తెలుసు కదా, వాళ్ళతో వర్క్ చేస్తాం కదా. కింద షూస్ కూడా అవి కాదండి, బ్లాక్ షూస్ బ్రౌన్ షూస్ ఉంటాయి. అవి కాకుండా మామూలుగా వేసుకునే స్లిప్పర్స్, పరిగెట్టడానికి వీలుగా ఉండేటటువంటి అర్ధరాత్రులు వేసుకునేటువంటి లైట్ స్లిప్పర్స్ లాంటివి ఉన్నాయి. సో నేను అవన్నీ గమనిస్తూనే ఉన్నానండి. వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు అయితే కాదు, వాళ్ళ లాంగ్వేజ్ ముఖ్యంగా గమనిస్తే పులివెందుల పిల్లి బిడ్డలు అని నాకు అర్థమైందండి. పులివెందుల పులి బిడ్డలు కాదండి, పులివెందుల పిల్లి బిడ్డలు. ఆఖరికి ఆడదాన్ని బెదిరించి ఆడ రాజకీయం చేయాలనుకుంటున్నారా, ఆడింగి పనులు చేయాలనుకుంటున్నారా? అదే టైం అండి. సడన్గా మా పిల్లలు ఇచ్చాపురం నుంచి జనసేనలు వెళ్తూ వెళ్తూ నేనేదో పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడుతున్నానేమో అనుకుంటూ మేడం గారు మేడం గారు ఇది అయిపోగానే నాతో ఒక్క సెల్ఫీ దిగండి ప్లీజ్ మేడం అంటూ ఒక నలుగురు ఐదుగురు గుమ్ము కొడేశారు. సడన్గా నా చేతిలో ఉండే ఫోన్ అండి, వెంటనే నేను నా ఫోన్ నా పాకెట్లోంచి తీస్తున్న మూమెంట్లో నా చెయ్యి ఇలా బలంగా లాగారు. ఇదంతా గాయం అయ్యిందండి. ఆ ఫోన్ తీసుకొని స్విచ్ ఆఫ్ చేసి ఇప్పుడు చెప్పవే అన్నాడు. వెంటనే మా పిల్లలు వచ్చి ఫోటో అనేటప్పటికీ వాళ్ళని చూసి నాకు కొంచెం ధైర్యం వచ్చి చేతిలో ఉండే ఫోన్ లాక్కొని నేను ఆ పిల్లలతో పరిగెట్టుకుంటూ వెళ్ళి అక్కడ ఫోటో దిగి వెనక్కి చూసే లోపల రెండు బైకుల మీద ముగ్గురు ముగ్గురు వెళ్ళిపోయారండి. వాళ్ళు పోలీసులు కాదు. ఇదే పోలీసులని మేము ఇప్పుడే విజయనగరం పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ వాళ్ళు పోలీసులు కాదు దొంగలు, ఇలాగ వచ్చి పోలీస్ యూనిఫామ్ వేసుకొని వచ్చారు, మన బ్యాడ్జ్లు మన నేమ్ ప్లేట్లు ఏమీ లేవు సార్, వాళ్ళ క్యాపులు కూడా లేవు సార్ అని కంప్లైంట్ ఇస్తుంటే సార్ చెప్తున్నారు, నిన్న మా కానిస్టేబుల్ ఫోన్ కూడా లాక్కొని ఇలాగే ఘటన చేశారమ్మా, వాళ్ళు ఆరుగురు ఉన్నారు, ఇదే రకంగా మేము కూడా అది కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాము, అతని మీద దాడి చేశారమ్మా అన్నాడు. లక్కీగా మా పిల్లలు ఏదైతే మా జనసేన యువత వచ్చి నన్ను కాపాడకపోతే మా పరిస్థితి ఏంటండి? అంటే ఇలాగ మీరు యువగళాన్ని డిస్టర్బ్ చేయడానికి, జన సైనికులకి సంబంధించి ఏదో ఒక ఇబ్బందికర పరిస్థితులు నెలకొంచడానికి ఏదో ఒకటి చేయడానికి మీరు ప్లాన్ చేశారు కదా. అంటే చూసి ఓర్చుకోలేకపోతున్నారా? కలిసి వెళ్తే మీరు ఎదుర్కోలేకపోతున్నారా? సింహం సింగిల్గా వచ్చిద్దన్నారా? మరి ఎందుకు ఇలా సింహం ఆడింగి పనులు చేస్తుంది, ఆడవాళ్ళని బెదిరిస్తుంది? మీరు బెదిరిస్తే భయపడిపోతారనుకున్నారా? ఇది రాజకీయం. లోపలికి దిగేటప్పుడే ప్రతి ఒక్కడు చావుకు ఎదిరించి వెళ్తాడు. అయినా మీకు తెలుసు నా గురించి, దిశ ఎన్కౌంటర్లో ప్రాణాలకు తెగించి పనిచేసిందని ఇవాళ మీ ఉడత జాడింపులకి మీ బెదిరింపులకి భయపడతాననుకున్నారా?
అదే క్షణం ఒక్క మాట నేను మా పిల్లలకి కనుక చెప్పుంటే మిమ్మల్ని ముక్కలు ముక్కలు చేసేసి ఉండేవాళ్ళు. కానీ గొడవలు కరెక్ట్ కాదు. నువ్వు బెదిరించడానికి వచ్చావు, నీ పని అయిపోయింది, నువ్వు పేమెంట్ తీసుకున్నంతవరకే బెదిరించావు, వెళ్ళిపో, అది నీ డ్యూటీ. సో అంతకు మించి నిన్ను కొట్టించి వాళ్ళు కొట్టుకుని ఇదంతా గలాట కరెక్ట్ కాదు అని నేను వెనక్కి తిరిగే లోపల నువ్వు పారిపోయావు. అది నీ రాజకీయం. ఆడోళ్ళ ముందు నిలవలేక ఆరుగురు మగపిల్లలు, చిన్న పిల్లల్ని చూసి నువ్వు పారిపోయి ఉన్న పరిస్థితి. సో నువ్వు మమ్మల్ని బెదిరించే స్థాయి, మా నాయకుడి గురించి చాలా అసభ్యమైన మాటలు మాట్లాడావు. మీరు చాలామంది మీరు ఎంత పేమెంట్ తీసుకున్నారో నాకైతే తెలియదు, కానీ ఈసారి జరగబోయే ఎలక్షన్స్లో సమాధానం అప్పుడు చెప్తాం. మీరు మాట్లాడిన ప్రతి మాటకి ఎలక్షన్ల గురించి, సీట్ల గురించి, మా నాయకుడి గురించి, మా రాజకీయం గురించి మీరు మాట్లాడారు. వీటన్నిటిని నేను మీడియా ముందు చెప్పను, ఓట్లతో సమాధానం చెప్తాం. మేమందరం యువత, ఆడవాళ్ళు, వీర మహిళలు. మా అన్న మాకు పెట్టింది మహిళలు కాదు, మేము పోవడానికే సిద్ధపడ్డాం, వీరత్వాన్ని చూపించుకుంటాం. సో దయచేసి ఈ ఉడత బెదిరింపులు, ఆడవాళ్ళు బెదిరించి మానేసి, ఆడింగి రాజకీయాలు వదిలేసి దమ్ముగా ఎలక్షన్ చేయిస్తే చెయ్యండి, లేకపోతే మానేయండి. మా అధినాయకుడు చెప్పాడు వైసీపీని ఓడిస్తున్నాం, టీడీపీ జనసేన కూటమితో ప్రభుత్వం ఫామ్ అవుతుంది అని. అదే మాట పక్క ఆ మాటను మీరు పదిసార్లు రిపీట్ చేసి మీరు ఏదో చేస్తున్నారన్నారు కదా. పులివెందుల పిల్లి బిడ్డలకి మళ్ళీ ఖబర్దార్ వీర మహిళల జోలికి వస్తే మాత్రం మా అన్న ఉన్నాడు మా వెనకాల, గుర్తుపెట్టుకోండి. చావడానికి సిద్ధపడే ప్రతి ఒక్కడు రాజకీయం చేసాం. ఊరుగాని ఊర్లో చంపి పక్కన పడేద్దాం అనుకున్నారా మీరు? ఒక్కడు పోతే వంద మంది వస్తారు, వంద మంది వీర మహిళలు వస్తారు ముందు నిన్ను ఎదుర్కోవడానికి. దయచేసి ఈరోజు పోలీసుల మీద కూడా దాడి జరిగిందట. ఎవరికి రక్షణ ఉంది రాష్ట్రంలో? ప్రజలకు రక్షణ ఉందా? ఆడవాళ్ళకి రక్షణ ఉందా? పోలీసులకు రక్షణ ఉందా? యూనిఫామ్లో మఫ్తీలో వచ్చారు కదా మీరు, మీకు సిగ్గుందా? ఇదేనా మీరు ఎదుర్కొనే రాజకీయం? ఇదేనా పులివెందుల్లో ఉండే పనితీరు? సో దయచేసి ఈరోజు విజయనగరంలో యశస్విని గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉండే కోఆర్డినేటర్ సమక్షంలో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఈ కంప్లైంట్కి మేమేం భయపడలేదండి, కానీ మీలాంటి వాళ్ళ వల్ల ఇంకెవ్వరూ ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఇచ్చిన కంప్లైంట్. ఇలాంటివన్నిటికీ ఎన్నిటికో మేము సిద్ధపడే వీర మహిళలుగా జన సైనికులు జన సైన్యంతో చేరడం జరిగిందండి.